హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి బెయిల్ మంజూరైంది. కౌశిక్ రెడ్డిపై వచ్చిన మూడు ఫిర్యాదుల ఆధారంగా నిన్న అరెస్ట్ రెండు కేసుల్లో కౌశిక్ రెడ్డిని పోలీసులు రిమాండ్ చేశారు. ఎమ్మెల్యే సంజయ్ పీఏ, ఆర్డీఓ ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా రిమాండ్ చేయగా రెండు కేసుల్లో కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఎల్లుండిలోగా రెండు లక్షల పూచికత్తు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. పోలీసులు పిలిచినప్పుడు విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. కౌశిక్ రెడ్డిపై ఇరవై తొమ్మిది కేసులు ఉన్నాయన్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెయిలిస్తే మళ్లీ ఇదే రకంగా ప్రవర్తిస్తారని వాదించారు. బెయిల్ ఇవ్వొద్దు, రిమాండ్ విధించాలని కోర్టును కోరారు. కౌశిక్ రెడ్డిపై చేసిన నేర ఆరోపణలన్నీ ఐదేళ్లలోపు శిక్ష పడేవే అన్న కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టు తీర్పు, హైకోర్టు సర్క్యులర్ ఆధారంగా రిమాండ్ చేయవద్దని కోరారు. ఇరువైపులా వాదనలు విన్న కరీంనగర్ రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ కౌశిక్ రెడ్డికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేశారు. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయనని కోర్టుకు కౌశిక్ రెడ్డి చెప్పారు.
పండుగ కాబట్టి ఇవాళ నేను రాజకీయాలు మాట్లాడొద్దు అనుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా రేపు పొద్దున హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా పూర్తి డీటెయిల్స్గా చెప్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కోర్టుని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. కోర్టు దాంట్లో కండిషన్ ఉంది, కరీంనగర్ టౌన్లో ప్రెస్ మీట్ పెట్టొద్దు అని. కాబట్టి మీ అందరు కూడా అర్థం చేసుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.